Hello everyone, welcome to Krishna Education Academy. Telangana రాష్ట్రంలోని పరీక్ష ఫలితాలకు సంబంధించి అప్డేట్ న్యూస్ అయితే వినండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. ఎవరెవరు పదో తరగతి పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. ఏపీలో సంబంధించి చూసుకుంటే పదో తరగతి పరీక్ష ఫలితాలు అనేది రిలీజ్ చేశారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది ఆసక్తిగా నెలకొంది. రేపు ఫలితాలు వెలువడతాయని ప్రచారం అయితే జరుగుతుంది. కానీ దీనిపై విద్యాశాఖ ఎలాంటి అధికారిక ప్రకటన అయితే జారీ అయితే చేయలేదు. దీంతో విద్యార్థులకు గందరగోళం అయితే ఏర్పడింది. అయితే రిజల్ట్ సంబంధించి చూసుకుంటే ఈ నెలాఖరులోగా అయినా కానీ మే తొలి వారంలోగా అయినా కానీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి, ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చి తెలంగాణ పరీక్ష ఫలితాలకు సంబంధించి అనేది ఇది ఇన్ఫర్మేషన్ వచ్చి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. ఏమైనా అప్డేట్ న్యూస్ వస్తే మీకు తెలియపరుస్తాము. అంతవరకు సెలవు, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.